భారతీయ పెట్టుబడిదారులకు సువర్ణ అవకాశం, ఈబీ ఫైవ్ పెట్టుబడికి ఇదే సరైన తరుణం. హైదరాబాద్, ఆగస్టు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. భారతీయ పెట్టుబడిదారులకు ఇది సువర్ణ అవకాశమని అమెరికా ఇమిగ్రేషన్ అటార్నీ నాదు అవసరాలకు ఎంతో సౌలభ్యంగా ఉంటుందని తెలిపారు. భారతీయులకు ఈబీ ఫైవ్ వీసా బ్యాక్లాగ్ చాలా తక్కువగా ఉందని, ఇది అరుదైన అవకాశమన్నారు. భారత్లో పెరుగుతున్న సంపద, రియల్ ఎస్టేట్ నుంచి వస్తున్న equity, H one B, F one వీసాదారులు తమ కెరీర్లో ముందుకు సాగడం తదితర ఈబీ ఫైవ్కి డిమాండ్ పెంచుతామని పేర్కొన్నారు. అమెరికా ఇమిగ్రేషన్ చట్టం ప్రకారం ప్రతి దేశానికి గ్రీన్ కార్డు ఏడు శాతం కంటే ఎక్కువ ఇవ్వరన్నారు. భారత్ నుంచి ఇప్పటికే F one, H one B, E B ఫైవ్కి అధిక డిమాండ్ ఉన్నందువల్ల భవిష్యత్తులో క్యూలు మరింత పెరిగే అవకాశం ఉందని తెలిపారు. ఇది బంగారు అవకాశమని, ఎక్కువ కాలం ఉండదని హెచ్చరించారు. గతంలో ఈబీ ఫైవ్కి పెద్దగా ప్రాధాన్యం ఉండేది కాదన్నారు. ఇటీవల రియల్ ఎస్టేట్ ఆధారంగా సంపద పెరగడంతో అనేక మంది భారతీయులు ఈ పెట్టుబడి పెట్టగలుగుతున్నారని చెప్పారు. H one
E B five is not like that. E B five works in a different manner. E B five from an U S standpoint or U S C I S standpoint, which is the adjudicating authority in the U S, uh, who looks at all the immigration petitions. From U S C I S standpoint, E B five is a job creation program. As Mister Kumar was mentioning, that your investment of eight hundred thousand or a million, wherever the, uh, based on the area where the investment is going, you need to create ten full-time American jobs, which are new in the U S at the back of that investment. If you go through the direct route, then you essentially have to reinvent the wheel. You form your own business, you employ ten, uh, uh, employees over there, and those jobs need to be sustained for a certain period of time. When you choose a regional center investment, it's
నేను ఈబీ ఫైవ్ అనే ఇన్వెస్ట్మెంట్ వీసా గురించి మాట్లాడడానికి కోసము అనేక విధమైన నగరాలకు పోతున్నాను. ఇండియాలో హైదరాబాద్లో పుట్టి పెరిగింది, ఇక్కడనే ప్రారంభం చేసిన ఈ సెషన్స్. ఈ ముఖ్యంగా ఏమంటే ఇప్పుడు మీరు ఎఫ్ వన్ వీసా స్టూడెంట్స్ ఎవరైతే యుఎస్లో ఉన్నారో వాళ్ళకి అనేక విధాల కష్టాలు వచ్చినాయి రీసెంట్లీ. ఒకవేళ హెచ్ వన్ బి వీసా ఉన్నా కానీ గ్రీన్ కార్డు రావడానికి పదిహేను ఇరవై ఇరవై ఐదు ఏండ్లు అవుతుంది. ఈ ఈబీ ఫైవ్ ద్వారా eight hundred thousand dollars investment చేయడం వల్ల మీకు గ్రీన్ కార్డ్ రెండు సంవత్సరాలలో వచ్చేస్తుంది. మీరు యుఎస్లో ఎఫ్ వన్లో హెచ్ వన్లో ఉన్నప్పుడు మీరు ఇమీడియట్గా అక్కడనే అడ్జస్ట్మెంట్ ఫైల్ చేసి ఐదు నెలల కిందనే మీకు వర్క్ పర్మిషన్ కార్డ్ కానీ ఈ యుఎస్కు వచ్చిపోవడానికి సువిధలు కానీ అవన్నీ ఈజీగా అరేంజ్ అయిపోతాయి. రెండు సంవత్సరాలలో మీకు గ్రీన్ కార్డ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈబీ ఫైవ్ గురించి మీరు ఆలోచన చేయాలి. ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా అయిన చేంజెస్ కానీ ఆ సంభవాలు అన్ని న్యూస్ పేపర్లో సెన్సేషనల్ చేసి వేయడం కానీ, మనం రెండు కంట్రీలు ప్రజాతంత్రాలు, సో గవర్నమెంట్లు వస్తాయి, గవర్నమెంట్లు పోతాయి. సో ఇంప్లిమెంటేషన్ ద్వారా కొన్ని స్ట్రిక్ట్ చేసింది కానీ రెగ్యులేషన్స్ ఏం చేంజ్ కాలేదు. అయినా కానీ E B five is the way to go to get a quick green card. Put eight hundred thousand dollars, get your money back in five years and get a green card for your entire family, including your wife and your children under twenty-one years old. It is the easiest and the quickest way to go.
దీనికి దీనికి ఏం అర్హతలు ఏముంటుంది సార్ సార్ Only eight hundred dollars.
అర్హతలు ఏం లేదు, eight hundred thousand dollars source of funding correct ఉంటే చాలు.